హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను kakarakaya ullikaram చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చెప్పక్కర్లేదండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలేసుకొని మరీ తింటారు, అంత రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇది కలుపుకొని తింటే ఆహా. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఈ టేస్టీ kakarakaya ullikaram ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర లైట్గా ఫ్రై అయిన తర్వాత 4 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, బట్ ఉల్లిపాయలు మెత్తబడాలన్నమాట. అంతవరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసాక ఒకసారి బాగా ఒక 10 నుంచి 20 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న సైజు వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే ఒక మీడియం సైజు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకండి, మరి ఎక్కువ పులుపు వచ్చేస్తుంది. చిన్నది వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇదంతా తీసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 1.5 టేబుల్ స్పూన్ మీరు శనగపప్పు వేసుకోండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ మీరు మినపప్పు కూడా వేసుకొని ఇది గోల్డెన్ కలర్ వచ్చిన వరకు లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ మీరు ధనియాలు కూడా వేసుకోండి. ధనియాలు కూడా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయాయి కదా. ఇవన్నీ తీసుకొని ఏ ప్లేట్లో మనం ఉల్లిపాయలు వేసుకున్నామో అదే ప్లేట్లో ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే మీరు కారం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారనుకోండి, కారం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోండి. చల్లగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మీరు మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మిక్సీ చేసుకోవాలి. కాకరకాయలు నేను ఇక్కడ పావు తీసుకున్నానండి. కాకరకాయలు ఇలా చక్రాల్లా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఉల్లికారం చేసాం కదండి, అది ఇందులో స్టఫ్ చేస్తామన్నమాట. అందుకే అండ్ చక్రాల్లా కట్ చేసినప్పుడు కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఎందుకంటే అందులో స్టఫ్ పెట్టాలి కాబట్టి. సో లోపల ఇలా పిక్కలు తీసేసుకోండి. పిక్కలన్నీ తీసుకొని ఈ కాకరకాయల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలోని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ కాకరకాయలన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కాకరకాయ బయట ఇంకా లోపల చక్కగా ఫ్రై అవ్వాలి. అప్పటి వరకు మీరు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యన కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి, కొంచెం కాకరకాయలు కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇంకొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన వరకు మీరు ఫ్రై చేస్తూ ఉండాలి, మధ్య మధ్యన కలుపుతూ. చూడండి, ఇక్కడ గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది కదా, లోపల కూడా చక్కగా ఫ్రై అయిపోయింది, బయట కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ కాకరకాయలన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. సో ఈ కడాయిలో ఆయిల్ కనిపిస్తుంది కదండి, ఆయిల్ ఏం వేస్ట్ అవ్వదండి. ఆయిల్లోనే మళ్ళీ మనం ఉల్లికారం పెట్టుకొని ఈ కాకరకాయల్ని ఫ్రై చేసుకుంటాం అనమాట. అందుకే కడాయిలోనే ఆయిల్ అలా ఉంచేయండి. సో ఈ కాకరకాయలు చల్లగైన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు ఇప్పుడు ఈ ముక్కల లోపల మనము ఈ ఉల్లికారం ఉంది కదా, అదంతా స్టఫ్ చేయాలన్నమాట. మొత్తం ఉల్లికారం అంతా స్టఫ్ చేయక్కర్లేదండి, ఎంత మీకు యూజ్ అవుతుందో అంతే స్టఫ్ చేయాలి. రిమైనింగ్ ఉల్లికారం అంతా మనం ఆ రెసిపీలో యూజ్ చేస్తామన్నమాట. సో ఎందుకంటే కొంచెమే యూజ్ అవుతుంది, కాకరకాయలు పావే ఉన్నాయి కాబట్టి కొంచెమే యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ స్టఫ్ చేసిన కాకరకాయ ముక్కలన్నీ వేసుకొని ఒక్కసారి ఆయిల్లో కలుపుకొని లో ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇది లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన వల్ల ఏమవుతుందంటే మంచిగా ఫ్రై అవుతుందండి, మంచి కలర్ కూడా వస్తుందన్నమాట, గోల్డెన్ కలర్లో. చూడండి, గోల్డెన్ కలర్ ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ మనకి స్టఫ్ కొంచెం మిగిలిపోయింది కదా ఉల్లికారం స్టఫ్, అదంతా ఇందులో వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని ఫ్లేమ్ని లో చేసుకొని ఉంచుకోండి. అండ్ మధ్య మధ్యన కలుపుతూ ఉండండి. అప్పుడే అంటే లాస్ట్కి మీకు కొంచెం అడుగు పడుతుంటుంది చూసారా, అడుగు పట్టినప్పుడు కలుపుతూ ఉండండి. ఆ అడుగు వల్లే మంచి టేస్ట్ వస్తుందన్నమాట ఈ కాకరకాయ ఉల్లికారంకి. అలా అని మార్చేకండి, మార్చేసారనుకోండి టేస్ట్ అస్సలు బాగోదు. సో మధ్య మధ్యన కలుపుతూ ఉండండి. చూడండి కొంచెం ఎర్రగా ఉందనుకోండి, కింద అడుగు పట్టినట్టు కొంచెం ఎర్రగా ఉందనుకోండి, వెంటనే కలిపేసుకోండి. అండ్ ఈ కాకరకాయ ఉల్లికారం కూడా మంచి కలర్ వస్తుందండి. మీరు వీడియో చూస్తున్నారు కదా, మంచి రెడ్డిష్ కలర్ వచ్చింది. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లోనే కంప్లీట్ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే మీరు ఫ్రై చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది కాకరకాయ ఉల్లికారం. టేస్ట్ అయితే నేను చెప్పక్కర్లేదండి, ఎందుకంటే నేను కాకరకాయ అంత ఇష్టపడి తిన్నానమాట. బట్ ఈ కాకరకాయ ఉల్లికారం మాత్రం ఇష్టపడి తింటానండి, చాలా నచ్చుతుంది. ఇంకా ఏ కూర వేసుకోను అనమాట, కాకరకాయతోనే వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అబ్బో నెక్స్ట్ లెవెల్ అండి. మీరు ట్రై చేశాక మీరే అంటారు. సో ట్రై చేశారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.